ఈ తెలంగాణ సాంప్రదాయమైన బతుకమ్మ పండగలోనే బొడ్డెమ్మను కూడా పేరుస్తారు కదా, అసలు బొడ్డెమ్మ అంటే ఏంటండి?
బొడ్డెమ్మ అనేటటువంటిది ఏంటంటే ఈ పుట్టమన్ను ఉంటుంది చూసారా, ఈ పుట్టమన్నుని తీసుకొని వచ్చి ఇట్లా నాలుగు వైపులా కూడాను పేరుస్తారనమాట అమ్మవారిని. పేర్చేది అంటే దీంతోనే, పుట్టమన్నుతోనే చేస్తారు. అది కొంతమంది ఇక్కడ తెలంగాణలోనే వారి ఇంటి ఆచారం ప్రకారంగా ఈ తెలంగాణ ప్రాంతంలోనే వారి ప్రాంత ఆచారాన్ని బట్టి కూడా వీరు కొందరు ఇప్పుడు మనకి వినాయక చవితి అయిపోయిన తర్వాత ఈ భాద్రపద పౌర్ణమి ముందు చూసారా, అప్పటి నుంచి చేస్తారు కొందరు 9 రోజుల పాటు. ఈ అమావాస్యకు 9 రోజులు అయ్యే విధంగా చేస్తారు కొందరు. కొందరు ఏం చేస్తారంటే ఎప్పుడైతే ఇది అంతా అయిపోయిందో మామూలుగా బతుకమ్మ అనేటటువంటిది అష్టమితో కొంతమంది ముగుస్తారు, దశమితో కొంతమంది ముగుస్తారు. అప్పుడు దశమి నుంచి చేసేటటువంటి వారు కొందరు ఉన్నారు. ఎక్కువగా సాధారణంగా మటుకు ఎక్కువగా ఈ భాద్రపద మాసంలోనే ఈ బొడ్డెమ్మని పెడతారు. ఈ బొడ్డెమ్మని పెట్టి 9 రోజుల పాటు కూడా అమ్మవారికి పూజా కార్యక్రమాలన్నీ కూడాను నిర్వర్తిస్తారనమాట. అట్లా నిర్వర్తించి 9 రోజులు అయిపోయిన తర్వాత ఏం చేస్తారంటే ఆ నదిలో అమ్మవారిని నిమజ్జనం చేస్తారు. చూడండి, మనకి గణపతి నవరాత్రులు కూడా అయిపోయిన తర్వాత నిమజ్జనం చేస్తాం కదా, గణపతిని వరసిద్ధి వినాయకుడిని నిమజ్జనం చేస్తాం అంటే అక్కడ పూడిక ఏర్పడింది వర్షం వల్ల అని చెప్పి. అదేవిధంగా ఈ వర్షాలంతా కూడా తగ్గినాయి కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి పూడికనంతా కూడా పూర్తి చేయటానికి మన పెద్దవాళ్ళు ఏర్పాటు చేశారనమాట. అంటే ప్రకృతిని కాపాడుతూ మనల్ని మనం ఎలా సంరక్షించుకోవాలి, మనల్ని సంరక్షించుకోవటమే కాదు ప్రకృతిని కూడా సంరక్షించాలి అని చెప్పటానికి చిహ్నంగా ఉండేటటువంటి పండగ ఈ బతుకమ్మ పండగ. దాంట్లో అంతర్భాగంగానే ఈ బొడ్డెమ్మ అనేటటువంటి దాన్ని కూడాను పెడతారు. ఇది బొడ్డెమ్మ పెట్టడంలో ఉన్నటువంటి ఆంతర్యం అండి.